ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఐ బొమ్మ రవి కేసులో బిగ్ ట్విస్ట్, పోలీసుల కస్టడీలో ఐ బొమ్మ రవి. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఐ బొమ్మ రవి, ఇమ్మడి రవి కేసులో వెలుగులోకి సంచలన విషయాలు పోలీసులు రాబట్టినట్టు కూడా తెలుసుకోవచ్చు. పోలీస్ కస్టడీలో పోలీసులకు సమాధానం చెప్పిన రవి అని చెప్పుకోవచ్చు. ఆరు గంటల పాటు సిసిఐ పోలీసులు రవిని విచారించారు. అతని బ్యాంక్ లావాదేవీలపై ఆరా తీశారు. నెట్వర్క్, ఇంటర్నెట్ విషయాలపై విచారించారు. రవిపై ఫోరెన్సిక్ యాక్ట్ చట్టాన్ని కూడా జోడించారు. ఎన్ఆర్సీ, క్రిప్టో కరెన్సీ, బ్యాంక్ ఖాతాలపై విచారణ జరిపించారు. వెబ్సైట్, ఐపీ అడ్రస్, సర్వర్లపైన దృష్టి పెట్టారు. నెట్వర్క్ నడిపేందుకు పలు ఐపీ అడ్రస్లు మార్చినట్లు పోలీసులు గుర్తించినట్లు కూడా సమాచారం తెలుసుకోవచ్చు. ఇక ఇమ్మడి రవి కేసులో ఒక్కడు కాదు, మొత్తం ఇరవై మంది ఉన్నారన్న సమాచారం కూడా తెలుస్తుంది. విచారణలో పోలీసులకు సమాధానం చెప్పని రవి, కానీ చాలా రోజుల తర్వాత ఇక ఈరోజు సమాధానం చెప్పేశారు. ఇక విచారణలో పోలీసులకు లొంగని రవి అని చె- చెప్పుకోవచ్చు. ఐబొమ్మ, బప్పం ఛానళ్ళు ఒకదాని వెనక సీజ్ చేస్తున్నా కూడా కొత్త ఛానళ్ళు పుట్టుకొస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మరో నాలుగు రోజుల పాటు విచారించనున్న సిసిఎస్ పోలీసులు. సినిమా పైరసీ చేస్తూ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన రవి, బెట్టింగ్ యాప్స్ నుంచి వందల కోట్ల రూపాయలు లాభం పొందిన రవి, ఐబొమ్మ, బప్పం టీవీలలో పైరసీ సినిమాలు, రవి ఆర్థిక లావాదేవీలపై వివరాలు సేకరిస్తున్న సిఐడి. నాలుగు బెట్టింగ్ యాప్లతో ప్రమోషన్ చేసిన రవి. ఇతనిపై రవిపై ఐదు కేసులు ఉన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇతను బెట్టింగ్ యాప్స్తోనే ఇరవై కోట్లు సంపాదించాడు. వీటిలో పలు పలు నెట్వర్క్ల ద్వారా ఎన్నో సినిమాలు పైరసీ, హెచ్డి క్వాలిటీ, మొ మొదటి నుంచి ఉన్న సినిమాలు, ఇప్పుడు రిలీజ్ అయిన కొత్త సినిమాలు కూడా అందులో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. మొత్తం మూడు కోట్లు పోలీసులు సీజ్ చేసినట్లు కూడా చెప్పవచ్చు. ఇక ఐ బొమ్మ రవి కేసులో C I D entry, betting app, gaming app ప్రకటన వచ్చేలా డిజైన్ చేసినట్లు కూడా పోలీసులు గుర్తించినట్లు కూడా చెప్పవచ్చు. ఐ బొమ్మ రవి కేసులో కర్మ కర్త, కర్మ క్రియ అంతా అతనేనని పోలీసులు నిర్ధారించారు. యాప్ల ద్వారా ఆదాయం డాలర్ నుంచి వస్తుందని, ఈ డబ్బును యాడ్ బుల్ యాడ్బుల్ అనే కంపెనీ పేరు మీద వచ్చేలా ప్లాన్ చేశాడని కూడా చెప్పవచ్చు. బప్పం టీవీ పేరుతో కూడా లాజిక్ ఉందని చెప్పిన రవి, బప్పం అంటే వెధవ అని తన వెబ్సైట్లో సినిమాలో చూసిన వారి వాళ్ళంతా వెధవలని పేర్కొన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు.
ఇక ఇమ్మడి రవి కేసులో కీలక విషయాలు బయట సంచలనం సృష్టిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల మందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేశాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ ఎక్స్క్లూజివ్ డైలీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ ఎక్స్క్లూజివ్ డైలీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన వారు ప్రతి ఒక్కరూ చూసినట్లు వెళ్ళిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరు షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ ఎక్స్క్లూజివ్ డైలీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.